హాయ్ అండి, నేను ఈరోజు కార్న్ పౌడర్ పకోడా చేస్తున్నాను. 2 ఉల్లిపాయలు ఈ విధంగా సన్నంగా కోసుకోవాలండి. కోసి బాగా నలుపుకోవాలా. ఈ విధంగా కోసుకోవాలా. ఒక కప్పు కార్న్ పౌడర్ వేస్తున్నానండి. కొద్దిగా శనగపిండి, కొద్దిగా కారపొడి, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా గరం మసాలా అండి, ఒక హాఫ్ టీ స్పూన్, కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, సాల్ట్ దానికి తగినంత అండి వేసుకోవాలా. అందాజుగా వేసుకుంటున్నాను. వంట సోడా కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకుంటాను. వేసి కలుపుకోవాలండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేయాలండి. కొద్దిగా తేమ చేసుకోండి వాటరు, కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు.
అంతా ఇట్లే కలుపుకోవాలండి. ఆ గిన్నె చిన్నది అయిపోయిందండి, అందుకని మార్చుకున్నాను. కలిపేదానికి రావడంలే, కింద పడిపోతుంది. ఇదో చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కలుపుకొని వేసుకుంటా చూసుకోవాలి మనకు సరిపడమైన. కలిసేసిందండి అంతా. ఈ విధంగా రాలుపుకోవాలండి. ఇట్లా వేసుకున్నప్పుడు పొడి పొడిగా పడిపోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా పడిపోతూ ఉండాలి బాండల్లో వేసుకుంటే. స్టవ్ వెలిగించుకోవాలండి. దానికి తగినంత ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ వీటెక్కిందండి. చూడండి ఎలా రాలుపుకోవాలా. కార్న్ పౌడర్ కదండి, ఒకరోజు జిగడు జిగడుగా ఉంటుంది. ఇది షుగర్ ఉన్నోళ్ళకి తింటే చాలా మంచిదండి కార్న్ పౌడరు.
ఇది కార్న్ పౌడర్ అయిందని అంతగా కలర్ రాదండి, తెల్లగా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుండదు కలర్ఫుల్గా. తీసేసుకోవాలండి కాలినాయి. రెండో అవి కూడా అలాగే వేసుకోవాలండి. అన్నీ అలాగే కాల్చుకోవాలండి. చూడండి, కార్న్ పౌడర్ పకోడా రెడీ అయిపోయిందండి. కొద్దిగానే శనగపిండి వేసింది, అంత కార్న్ పౌడరు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, షుగర్కు మంచిది, పిల్లలైనా తినచ్చు. కార్న్ పౌడర్ కాబట్టి చాలా బాగుంటుంది, చేసుకోండి మీరు ఒకసారి.